జెండా పైకని అక్క, పైకని. జెండా పైకని.
జోహార్ అమర వీరులకు! జోహార్ అమర వీరులకు!
జోహార్ అమర వీరులకు! జోహార్ అమర వీరులకు!
అమర హై కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి! అమర హై! జోహార్ అమర వీరులకు! వర్ధిల్లాలి నూతన ప్రజాస్వామిక, వర్ధిల్లాలి నూతన ప్రజాస్వామిక విప్లవం! జోహార్ అమర ఎర్ర జెండా! మీరెత్తిన ఎర్ర జెండా!
ఈ రోజున కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి 41వ వర్ధంతి సభ సిరిసిల్ల పట్టణంలో జరుపుకోబోతున్నాం. కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి చనిపోయి నేటికి 49 సంవత్సరాలు. 1941వ సంవత్సరం 1984లో కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి సిపిఐఎంఎల్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉంటుండగా కలకత్తాలో అనారోగ్యంతో చనిపోవడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి ఆశయాలను, ఆయన చూపించినటువంటి పోరుబాటు ఏదైతే ఉందో ఆ బాటలో సాగడానికి మేమంతా కంకణబద్ధులై ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయేదానికి మేమంతా కృషి చేస్తున్నాం. అందులో భాగంగానే కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి నాయకత్వంలో దాదాపు భారతదేశంలో 18 రాష్ట్రాలలో ఉద్యమాన్ని విస్తరింపజేసి మరి ఒక పెద్ద పార్టీగా అవతరింపజేసిన దాంట్లో కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి దానికి నాయకత్వం వహించినటువంటి వాడు. గోదావరి ప్రతిఘటన ఉద్యమాన్ని ముందుకు తీసుకొచ్చి ఇక్కడ దున్నేవాడికే భూమి, భుక్తి విముక్తి కోసం ఈ భారతదేశంలో ఉండబడినటువంటి ఈ దోపిడీ వ్యవస్థను కూలదోసి దోపిడీ లేనటువంటి సమాజ ఆర్థిక సమానత్వం లేనటువంటి సమాజాన్ని స్థాపించడమే లక్ష్యంగా పెట్టుకొని ఈ ఉద్యమాలను కొనసాగించడం జరుగుతూ ఉంది. ఆ విధంగా గోదావరి లోయలో ఉండబడినటువంటి మొత్తం ఉద్యమ ప్రాంతంలో వందల సంఖ్యలో అమరవీరులైనటువంటి పరిస్థితి, ఇంకా ఇతర విప్లవకారుల నాయకత్వంలో కానీ మధ్య భారతంలో కానీ వందల నుంచి మొదలుకొని వేల సంఖ్యలో కూడా అమరవీరులు భారత విప్లవం కోసం తమ నిండైనటువంటి తమ విలువైనటువంటి ప్రాణాలను అర్పించడం జరిగింది. వారి దారిలో వారి మాట మార్గంలోనే ఈ ఉద్యమాన్ని కొనసాగించడానికి మా పార్టీ సిపిఐఎంఎల్ పార్టీ ముందు భాగంలో ముందు వరుసలో ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఈ సందర్భంగా చండ్ర పుల్లారెడ్డికి విప్లవ జోహార్లు ఘనంగా అర్పిస్తూ ముగిస్తున్నాం.
భూమి కోసం, భుక్తి కోసం, పీడిత ప్రజల విముక్తి కోసం సాగినటువంటి ఒక పోరాటంలో ఈ దేశంలో అనేక మంది విప్లవ వీర కిషోరాలు అమరులైనారు. కామ్రేడ్ చంద్ర పుల్లారెడ్డి కూడా మార్క్సిజం, లెనినిజం, మావో ఆలోచన విధానం వెలుగులో ఈ దేశంలో ఒకరిని ఒకరు దోపిడీ చేసేటువంటి ఒక వ్యవస్థను సమూలంగా కూల్చివేసి సమ సమాజం కావాలని కలలుగని అనేక కష్టాల్ని, అనేక నిర్బంధాల్ని, అణచివేతల్ని ఎదుర్కొని పీడిత ప్రజల పక్షాన్ని నిలబడి ఈ దేశవ్యాప్తంగా సంచరించి దేశంలో ఉన్నటువంటి ఒక అణగారిన ప్రజల్ని, పీడిత ప్రజల్ని సంఘటితం చేసి, ఐక్యం చేసి పోరాటాల వైపు మళ్లించినటువంటి వాడు కామ్రేడ్ చంద్ర పుల్లారెడ్డి. కామ్రేడ్ చంద్ర పుల్లారెడ్డిని స్మరించుకోవడం అంటే ఈ దేశంలో ఉన్నటువంటి ఉద్యమాల్ని సమీక్షించుకోవటం, ఈ దేశంలో జరుగుతున్న అసమానతలకు వ్యతిరేకంగా పోరాటాలని ఎట్లా సంఘటితం చేయాలి, ఎట్లా ఐక్యపరచాలి, పోరాటాలని మరింత ఉధృతంగా ఎట్లా మనం ముందుకు తీసుకెళ్ళాలి అనే విషయాల మీద సమీక్షించుకోవడానికి మనకు ఉపయోగపడుతుందనే దాంతో ఈ అమరవీరుల సంస్మరణ సభల్ని మనం జరుపుకుంటున్నాం. నాగిరెడ్డి గారు కానీ, సత్యనారాయణ సింగ్ కానీ, చార్ మజుందార్ కానీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక మంది ఈ పీడిత ప్రజల కోసం పోరాడి తమ యొక్క అమూల్యమైన ప్రాణాలని బలిదానం చేశారు. కొంతమంది కామ్రేడ్స్ తమ యొక్క అనారోగ్యాలతో మరణించినప్పటికీ అనేక మంది కామ్రేడ్స్ ఈ రాజ్యహింసలో తమ యొక్క ప్రాణాల్ని అర్పించి పీడిత ప్రజల కోసం త్యాగాలు చేసినట్టు ఒక చరిత్ర ఈ విప్లవకారులది. కానీ ఈ రోజు ఉన్నటువంటి ఒక పాలక వర్గాలు విప్లవోద్యమాన్ని అణచివేయడానికి అనేక కుట్రలు, కుతంత్రాలు చేస్తూ ఈ యొక్క విప్లవోద్యమ ఎదుగుదలను ఎప్పటికప్పుడు తుంచివేయాలని ఒక ఆలోచనతోటి ఈ పాలక వర్గాలకు అనుకూలమైన ఒక పోలీస్ యంత్రాంగం ఈరోజు మూకుమ్మడిగా పనిచేస్తున్నట్టు ఒక పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. దేశ సంపద ప్రజలకు దక్కాల్సినటువంటిది, ప్రజల కోసం అందించాల్సినటువంటి ఒక సంపదల్ని ఈరోజు బడాబాబులకు, పెట్టుబడిదారులకు, ఆదాని అంబానీలకు కట్టబెట్టడానికి ఈరోజు దేశంలో ఉన్నటువంటి ఎన్డీఏ బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం కంకణం కట్టుకొని ఈ దేశంలో ఉన్నటువంటి ఒక విప్లవకారులను ఏరివేసే కార్యక్రమాన్ని ఈరోజు బీజేపీ ప్రభుత్వం తీసుకున్నది. అలాగే పాలక వర్గాలు కాంగ్రెస్ కావచ్చు, ఈ రాష్ట్రంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీలు, ఇవన్నీ కూడా ఒకే తానుగుడ్డలు. పీడిత ప్రజల కోసం, పేద ప్రజల కోసం పనిచేసేటువంటి ఒక పార్టీలు కావు ఇవి. పేదల యొక్క జీవితాలతో చెలగాటమాడుతూ పేదల జీవితాల్ని రోజు రోజుకు మరింత పేదలుగా దించడానికి ఉపయోగపడే విధంగా ఈ పాలకవర్గ విధానాలు ఉంటున్నాయి. కాబట్టి పేదలకు సమానమైన హక్కులు కావాలి. ఈ సమాజంలో కుల మతాలకు అతీతంగా ప్రజలందరూ కూడా సమానంగా జీవించాలని ఒక లక్ష్యంతో ఈరోజు విప్లవకారులు పోరాటం కొనసాగిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అందులో సిపిఎంఎల్ పార్టీగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కానీ భారతదేశంలో కానీ పీడిత ప్రజలు నిలబడి అనేక పోరాటాలు కొనసాగిస్తూ ప్రాణత్యాగాలను చేస్తున్న చరిత్ర సిపిఎంఎల్ పార్టీకి ఉంది. కావున ప్రజలు ఏదైతే అమరవీరులు కలలు కన్నటువంటి ఒక నూతన ప్రజాస్వామిక విప్లవం విజయవంతం కోసం మనమందరం కూడా వారి యొక్క ఆశయాల్ని, వారి యొక్క లక్ష్యాల్ని ముందుకు తీసుకుపోవడానికి మనం కంకణబద్ధులమై పోరాటాన్ని మరింత ఉధృతం చేసుకోవాలని ఈ అమరవీరులను స్మరించుకుంటూ సభలు నిర్వహించుకోవడం అనేది జరుగుతూ ఉంది. మోడెం మల్లేశం, ఏఐఎఫ్టి న్యూ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు.